హాయ్ అండి, welcome to RAJI VLOGS. ఎలా ఉన్నారు అందరు? ఏం చేస్తున్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఇంక ఈరోజు మార్గశిర లక్ష్వారం కదా, అందుకనేసి ఈరోజు తెల్లవారుజామునే నిద్ర లేచి ఇంకా ఇల్లు వాకిళ్ళు అన్నీ శుభ్రం చేసుకున్నాక ఈ విధంగా దీపారాధన అయితే చేసుకున్నాను. ఎందుకంటే తెల్లవారుజాము చేసుకుంటే ఈరోజు లక్ష్మీవారం కదా, కాబట్టి చాలా మంచిదన్నమాట. మార్గశిర మాసంలో ముందుగా మనకి లక్ష్మీవారాలకి అంటే గురువారాలకి, శుక్రవారం కన్నా ఈ గురువారాలకి ఎంతో ప్రీతి అనమాట లక్ష్మీ తల్లికి. అందుకనేసి ఈరోజైతే ఈ విధంగా పూజ చేసుకున్నానండి. మరి మీరు ఏ విధంగా పూజ చేసుకున్నారనేది తప్పకుండా నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేసుకోవచ్చు. అలాగే ఈరోజు క్షీరాన్నం అయితే అమ్మకి నివే నివేదించాను. ఇంకా అలాగే రోజుకి అన్నమయ్య సంకీర్తనలు అయితే పాడుకుంటున్నాను కదా, అవైతే అప్లోడ్ చేశాను. చూడని వాళ్ళు తప్పకుండా చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, ఓకేనా? అలాగే ఈరోజు ఇంకా మీతో ఏం టిఫిన్ చేశాను అనేది కూడా షేర్ చేసుకుంటాను. అంతేకాకుండా ఇంకా వ్లాగ్స్ అయితే మినీ వ్లాగ్స్ అంటే వ్లాగ్స్ వస్తూ ఉంటాయి, అప్పుడప్పుడు చూస్తూ ఉండండి. అంతేకాకుండా నిన్న సాయంత్రం అయితే దీపారాధన చేసుకున్నాక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళామండి. ఇంకా అవి కూడా నేను మీతో అయితే షేర్ చేస్తాను. తెప్పోత్సవం అది చాలా బాగా చేశారు. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అంతేకాకుండా అక్కడ చెప్పాలంటే గుడి చాలా బాగుంటుందన్నమాట. మా ఊర్లోనే, మాకు దగ్గరలోనే, అంటే మరీ అంత దగ్గర కాదు, మరీ అంత దూరము కాదులేండి. చాలా ఎంత బాగుందో గుడి అయితే. నేను రీల్స్ అలాగే వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తాను, చూస్తూ ఉండండి. అంతేకాకుండా ఈరోజు ముఖ్యంగా అమ్మవారికి అయితే నేను ఇక లక్ష్మీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన, నాకైతే చాలా ఇష్టం ఈ పాట. అలాగే ఇక అన్నమయ్య సంకీర్తనకి సంబంధించి పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు అనే సాంగ్ అయితే నేను దేవుడి దగ్గర అయితే పాడుకున్నాను. అదే మీతో షేర్ చేస్తున్నాను అంతేనండి. అలాగే ఇంకా రీల్ అయితే చూడండి, చూసి మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ఈరోజు మీరు లక్ష్మీవారం ఏ విధంగా జరుపుకున్నారనేది తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే ఈరోజు అష్టోత్తరం కానీ లేదా సహస్రనామాలు కానీ, అంతేకాకుండా కనకధార స్తోత్రం ఉంటుంది కదా, ఆ కనకధార చదువుకున్నా కూడా చాలా మంచిదన్నమాట. కాబట్టి నేనైతే సా అష్టోత్తరం ఎప్పుడు చదువుకుంటానని చెప్తాను కదా, అలాగే అష్టోత్తరం చేసుకున్నాను. అలాగే కనకధార కూడా, అలాగే విష్ణు సహస్రనామాలు అయితే ఇంకా ఎప్పుడు చదువుకుంటాను. కాకపోతే ఇంకా టైం లేనప్పుడు మనకి, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, విష్ణు సహస్రనామాలు చదువుకుని మనకి టైము తీరిక అలాంటి లేనప్పుడు శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే ఈ చిన్న మంత్రాన్ని మూడు సార్లు పఠించినంత మాత్రం చేత మనకి విష్ణు సహస్రనామం చదివినంత ఫలితం అయితే లభిస్తుందని మనకి పురాణాలు అయితే ఘోషిస్తున్నాయి. కాబట్టి తప్పకుండా ఆ వీలు లేని వాళ్ళు ఈ